AP transport minister Ramprasad Reddy గారికి వినతి. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఏలేటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కాకినాడ నగర పర్యటనకు ఇచ్చేసినటువంటి కారణంగా కాకినాడ R&B guest house నందు మంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిసి JAYAHO RADHASARADHI drivers association ఆధ్వర్యంలో రాష్ట్ర డ్రైవర్ల సమస్యలపై వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానంగా driver welfare board ఏర్పాటు చేయాలని తెలియజేయడం జరిగింది. అలాగే తక్షణ చర్యలు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని మరియు డ్రైవర్లు అలసిపోయి ఒక గంట గడియో సేద తీరుతుంటే డీజిల్ చోరీ చేస్తున్న దొంగలను అరికట్టాలని తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు మరియు JAYAHO RADHASARADHI committee సభ్యులు పాల్గొనడం జరిగింది. అలాగే మంత్రి గారు సానుకూలంగా స్పందించి మీ సమస్యలకు పరిష్కార మార్గం చూపుతానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా విన్నపాన్ని స్వీకరించి driver welfare board ఏర్పాటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. JAYAHO RADHASARADHI drivers association అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.